బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుంచి దేశానికి విముక్తి కలిగించడం కోసం, స్వాతంత్ర సముపార్జన కోసం ఎంతోమంది వాళ్ళ రక్తం చిందించి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టారు. ఆ మహనీయుల్లో ఒకరు ఇవాళ భారతదేశానికి జాతీయ పతాకాన్ని రూపొందించినటువంటి పింగళి వెంకయ్య వర్ధంతి, అలాగే మన్యం వీరుడు రక్తాన్ని చిందించి దేశం కోసం ప్రాణత్యాగాన్ని చేసిన అల్లూరి సీతారామరాజు గారి జయంతి, ఈ రెండూ కలిపి ఒకే రోజు జరుపుకుంటున్నారు. Tirupati రాములవారి గుడి దక్షిణమాడ వీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు గారు, అలాగే రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి గారి వీరిరువురు సంయుక్త ఆధ్వర్యంలో ఇవాళ దేశానికి జాతీయ జెండాను రూపొందించి రంగులిచ్చినటువంటి పింగళి వెంకయ్య గారి వర్ధంతి, అలాగే దేశం కోసం రక్తాన్ని చిందించినటువంటి మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి జయంతి మహోత్సవాలను ఇక్కడ వేడుకగా జరుపుకుంటున్నారు. చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు గారు ఇవాళ మనతో కూడా ఉన్నారు. వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం అని ఇక్కడ స్థాపించి Tirupati రాములవారి దక్షిణమాడ వీధిలో ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలతో పాటు ప్రజలను దేశభక్తి వైపు కూడా మళ్లించే విధంగా మీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు ఎప్పటి నుంచి సాగుతున్నాయి? ఈ రోజు యొక్క ప్రత్యేకత, ఏమే కార్యక్రమాలు చేపడుతున్నారు? కాస్త మా వీక్షకులకు తెలియజేయండి.
35 సంవత్సరాల నుంచి ఈ చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంగా మాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మా తండ్రి గారు గోపాలరావు గారు, మా అమ్మగారు రమాసుందరమ్మ గారుల పేరుతో ఈ ఆధ్యాత్మిక సేవా కేంద్రం నిర్వహిస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ, అలాగే చరిత్ర నాయకులు యొక్క జన్మదినాలు వర్ధంతులు కూడా చేయటం ఆనవాయితీగా పెట్టుకున్నాను. ప్రస్తుతం ఇప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సాధికార సమితి సభ్యులుగా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నాను. ఈరోజు మన్యం వీరుడు అని కొలవబడేటువంటి అల్లూరి సీతారామరాజు గారు 127వ వర్ధంతి. తన 6వ ఏటే తల్లిదండ్రులను కోల్పోయి అత్యంత దీనస్థితిలో బంధువుల సహకారంతో విద్య కొనసాగిస్తూ ఊరూరు తిరుగుతూ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నాల్లో తిరుగుతూ కొద్ది రోజులు చదువు సాగక అధ్యాపకుడు కొట్టినాడనేటువంటి పాఠశాల మానేసి అడవుల్లోనూ కొండల్లో గుట్టల్లో తిరుగుతూ ఆదిజాతి వాసులు అడవుల్లో ఉండేటువంటి వాళ్ళు పడుతున్నటువంటి బాధలు చూచి ఆనాటి బ్రిటిష్ వాళ్ళు పోడు భూములకు వ్యవసాయాన్ని నిలిపివేసి కనీసం యొక్క అడవి ఉత్పత్తులను తెచ్చుకుని అమ్ముకునేందుకు కూడా గిరిజనులకు అవకాశం ఇవ్వకుండా వాళ్ళని హింసిస్తున్న దాన్ని చూచి వాళ్ళ బాధలకు ప్రేరేపితుడై వాళ్ళ కోసం స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొని వారికి బ్రిటిష్ వారి నుంచి విముక్తి కలిగించాలనేటువంటి ఉద్దేశంతో పోరాడి తన 26వ ఏట అసువులు బాసినటువంటి బ్రిటిష్ వాళ్ళ దాష్టీకానికి కాల్చివేయబడినటువంటి వీరుడుగా తిరుగుబాటు ఒకటే బ్రిటిష్ వాళ్ళని తోరడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఎంచుకుని ఆ పంధాలో మన్యంలోనే అతని యొక్క విద్యనంతా ప్రదర్శించి వాళ్ళ కోసం పోరాడి అసువులు బాచినటువంటి స్వాతంత్ర సమరయోధుడు ఈరోజు వారు జన్మించడం మనందరి భాగ్యంగా భావిస్తూ వారి విముక్తి కోసం పాటుపడిన ప్రతివాడు కూడా మనము ఏ జాతి, ఏ కులం, ఏ మతంలో ఉన్నా సాటివాడి మంచి కోసం పాటుపడాలనేటువంటి ఆయన ఆదర్శాన్ని మనమందరూ ఆదర్శంగా తీసుకుని సాటివాడి కోసం మనం ఉండాలనేటువంటి స్ఫూర్తితో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అలాగే భారతదేశం దేశ దేశాల్లో విదేశాల్లో గర్వించదగ్గటువంటి జాతీయ పతాకాన్ని రూపకర్త పింగళి వెంకయ్య గారి ఈరోజు 61వ వర్ధంతి. వారు మా స్వగ్రామం మచిలీపట్నంలో జన్మించడం, భట్లపెనుమర్రులో జన్మించారు. అదే మచిలీపట్నం ఆంధ్ర జాతీయ కళాశాలలో వ్యవసాయ శాస్త్రాన్ని బోధిస్తూ చివరి దశలో కాలం చేశారు. వారు చిన్నతనంలోనే అనేక విద్యలు నిష్ణాతులై ఆనాటి ప్రభుత్వం యొక్క వస్త్రధారణ బ్రిటిష్ వాళ్ళ ప్రోత్సాహంతోనే నూలు నుంచి వస్త్రాలు చేయాలనేటువంటి ఉద్దేశంలో పత్తి మీద ఒక పరిశోధన చేసి ఆయన పత్తి వెంకయ్యగా పేరుగాంచాడు. అలాగే ఆయన చదువుల్లో జిమ్నాలిస్ట్గా చదువుకున్నాడు. పిహెచ్డి చేయటం వల్ల వజ్రాలు ఎక్కడ దొరుకుతాయో, రత్నాలు ఎక్కడ దొరుకుతాయో అనేటువంటిది నెల్లూరులో స్థిరపడి రత్నాల మీద పరిశోధన చేసి ఆంధ్రప్రదేశ్లో వజ్రకరూరులో వజ్రాలు దొరుకుతాయని, అలాగే గూడూరులో మైకా ఉందని కనుక్కొని దాన్ని మనకు అందించి ఆ వజ్రాల వెంకయ్యగా పేరుగాంచాడు. అలాగే ఆయన కొద్ది కాలం తిరుగుతూ దేశాటన చేస్తూ జపాన్ భాషలో నిష్ణాతుడై పిహెచ్డి చేశాడు. అందుకని జపాన్ వెంకయ్యగా పేరుగాంచాడు. అట్లాగే ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన జెండానే ఒక అశోక చక్రం తప్ప తతిమా మూడు రంగులు వారు రాసిందే కాబట్టి ఆ జెండా ఇవ్వటం వల్ల భారతదేశానికి ఆయన జెండా వెంకయ్యగా పేరుగాంచారు. ఇందులో ఏమిటంటే మనం తీసుకోవాల్సిన పూర్తి ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా చేస్తే అలా గుర్తింపు పొందుతామనేటువంటి ఉద్దేశంతో ఆయన పనిచేశారు. అలాంటి స్ఫూర్తితో మనందరం పనిచేసి ప్రతి పని యందు నిబద్ధతగా ఉండాలా. ఆయన అవసాన దశలో పాపం విజయవాడలో చిట్టీనగర్లో ఒక చిన్న స్థలం ఇస్తే దాంట్లో పూరిపాక వేసుకుని ఆయన జీవనం సాగించారు. ప్రభుత్వాన్ని ఆయన్ని గ్రంథాల్లో జెండా రూపకర్తని ఇచ్చినారే తప్ప ఆయనకి ప్రయారిటీ ఇవ్వలేకపోయింది ప్రభుత్వం.
హైదరాబాద్లో మాత్రం ట్యాంకు బండి మీద ఆయన కాంస్య విగ్రహాన్ని మనం చూడగలుగుతాం. ఇలాంటి మహావీరుల యొక్క చరిత్రని నేటి యువతరానికి చెప్పవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీదని గుర్తిరిగి వారికి సముచితమైన స్థానం కల్పించాలని ఆశిస్తూ ఆ జెండా వీరుడైనటువంటి మన పింగళి వెంకయ్య గారికి జోహార్లు అర్పిస్తున్నాం.
మరోవైపు రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి గారు రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ క్రమంలో వీరు కూడా ఇవాళ పింగళి వెంకయ్య గారి వర్ధంతిలోను, అలాగే మన్నెం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి జయంతిలోను వీరు కూడా భాగస్వాములై వీరి వంతు ఇక్కడ దేశభక్తిని ప్రజల్లో పెంపొందించే విధంగా కార్యక్రమాలు చేపట్టడంలో భాగమయ్యారు. వారిని పలకరించే ప్రయత్నం కూడా చేద్దాం. నమస్కారం గుండాల గోపీనాథ్ రెడ్డి గారు. ఇవాళ మీరు చేపట్టేటటువంటి అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు విద్యార్థుల్లోనూ అలాగే ముఖ్యంగా నేటి యువతలోనూ దేశభక్తిని రగిల్చే విధంగా మీరు ఈ కార్యక్రమాల్లో నిరంతరం చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా మీకు ఏ విధమైనటువంటి సంతృప్తినిచ్చింది?
ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా మన స్వాతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ వారి గుండెల్లో దడ పుట్టించిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి జయంతి, అలాగే మన జాతీయ పతాక జెండా రూపి శిల్పకర్త మన పింగళి వెంకయ్య గారి వర్ధంతిని ఈరోజు ఇక్కడ చిగోరు ఆధ్యాత్మిక కేంద్రంలో జరుపుకోవడం, దానిలో మేము పాల్గొనడం మాకెంతో సంతోషదాయకంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నామంటే దానికి కారణం నేటి యువత వీరిని గురించి తెలుసుకోలేకపోవడం. వీరి గురించి మనం జయంతులు వర్ధంతులన్నా చేస్తే నేటి యువత వీటి స్ఫూర్తితో మన దేశ అభివృద్ధికి పాలు పంచుకుంటారనే ఉద్దేశంతోనే ఇలాంటి కార్యక్రమాలు చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వారిని స్మరించుకోవడం అనేది చాలా సంతోషదాయకము. మన అల్లూరి సీతారామరాజు గారు చిన్న వయసులోనే తనువు చాలించారు. అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులంతా చిన్న వయసులోనే తనువు చాలించారు. అలాంటి వారిని స్ఫూర్తి తీసుకుని మన దేశ అభివృద్ధికి మనమంతా పాటుపడాలని కోరుకుంటున్నాం.
మరోవైపు Tirupati ఫిల్మ్ సొసైటీ కార్యదర్శి అలాగే Tirupati అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు సిఆర్కే శేషగిరిరావు గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేశారు. మన Tirupati సిటీ కేబుల్ కృష్ణతేజ ఛానల్కు విశ్లేషణ కార్యక్రమాల్లో మీరు పాల్గొనడం కూడా చూస్తూ ఉంటారు. సహేతుకమైన విశ్లేషణను వారు వినిపిస్తూ ఉంటారు. శేషగిరిరావు గారు, ముఖ్యంగా ఇవాళ దేశభక్తి చాటుతూ ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసినప్పటికీ నేటి యువత ఇప్పుడున్నటువంటి సమాజంలో అప్పుడు బ్రిటిష్ వారితో ఇప్పుడున్నటువంటి మన్యం వీరులు కానీ, ఇప్పుడు మన పింగళి వెంకయ్య గారు కానీ ఇలాంటి వారు ఏ విధంగా అప్పుడు బ్రిటిష్ వారి నుంచి విముక్తి కోసం భారతదేశానికి స్వాతంత్ర సముపార్జన చేసి పెట్టారనేది కేవలం పాఠ్యాంశాలకే పరిమితమయ్యారు కానీ ప్రత్యక్షంగా చూసే అవకాశం లేదు. రాను రాను ఆ దేశభక్తి పెరుగుతోందా? నేటి యువత ఇటువంటి కార్యక్రమాల వల్ల ఏం నేర్చుకోవాలి అని మీరు అనుకుంటున్నారు?
ఓం నమో వెంకటేశాయ. ముఖ్యంగా నేటి యువతనే కన్నా యువత తల్లిదండ్రులు కూడా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత, అవసరం నేటి సమాజం మీద చాలా ఉంది. ఎందుకంటే మా దృష్టిలో యువత అంటే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళే యువతగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు పాఠ్యాంశాల్లో కూడా ఇవి లేవండి. ఒకప్పుడు 1954 నుంచి 1975 దాకా కూడా తెలుగు వాచికాల్లో మరి స్వాతంత్ర సమరయోధులు అలాగే సమాజ సేవకుల గురించి కూడా అనేక రకాలుగా మన తెలుగు వాచకాల్లో ఉండేవి. దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే ప్రభుత్వాల పరంగా ఏదైనా సరే తెలుగు వాచకం ఇంగ్లీష్ నాంటేలనే పదాలే పోయినాయి. దానివల్లే మనకి ఏదైతే వాక్ స్వాతంత్రం ఈరోజు మేము టీవీల ముందు మాట్లాడుతున్నామంటే మాకు నోటికి వచ్చిందా లేదా మాకు తెలిసిన జ్ఞానాన్ని కానీ అటు ఇటుగా మేము మాట్లాడగలుగుతున్నాం అంటే అది వాక్ స్వాతంత్రం. అటువంటి వాక్ స్వాతంత్రాన్ని మనకి సముపార్జించిన నాయకుల్ని మర్చిపోవటం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి నేటి సమాజంలో. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి అల్లూరి సీతారామరాజు అయితే తన యొక్క అది సినిమాలు అవ్వనండి ఏదైనా అవనండి, తనకు జరిగిన చిన్న అవమానాన్ని భారతీయులపై బ్రిటిష్ వాడు చూపించిన ఒక చిన్న చూపుతో అతనిలో ఒక విధమైన వీరోచితమైన ఆలోచన రావటం, ఆ ఆలోచన అనుగుణంగానే భారతదేశానికి స్వాతంత్రం తేవాలనే ఒక ఉద్దేశంతో నడుం బిగించి దేశం కోసం ప్రాణాలు అర్పించిన వారిలో ప్రముఖుడిగా మనం చేస్తున్నాం. కేవలం సినిమాలనే కాదు, ఇవన్నీ కూడా మరి చిన్నప్పుడు చూస్తూ ఉన్నాం. మా తల్లిదండ్రులు ఏదైతే 60 సంవత్సరాలు దాటినా వీళ్ళందరికీ సుపరిచితమే. తమ తల్లిదండ్రులు అన్నం పెడుతూ చందమామ రావే జాబిలి రావే అని సమపార్జిస్తూ అలాగే భారత రామాయణంతో పాటు మన యొక్క విప్లవ వీరుల కథలు కూడా చెప్తూ ఉన్నారు. కానీ ఇవన్నీ కనుమరుగైపోయినాయి. కనుమరుగైపోవటం వల్లే ఈరోజు ఎవడో తెలియదు, గాంధీ అంటే కూడా తెలియని స్థితి ఉంది. అలాగే రాముడు కృష్ణుడు అంటే కూడా కొందరు ఎన్ఆర్ఐ పిల్లలకు తెలియని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి నేటి తరమే కాదు, నేటి తరం తల్లిదండ్రులు కూడా ఇవి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. భారతదేశం భారతీయుణ్ణి నిక్కచ్చిగా రోమాలు పొరుచుకున్నట్టుగా చేసే ఒక ఏదన్నా మోడ ఉందంటే, అది ఏదన్నా ఒక పదం ఉందంటే భారతదేశంతో పాటు భారతదేశ జెండా కనపడటం అనేది భారతీయులందరూ కూడా రోమాలు రిక్కుపరుచుకునేదాకా ఆ మూడు రంగుల్ని కూడా క్రియేట్ చేయటం అనేది అది పింగళి వెంకయ్య గారికే సాధ్యమైంది. ఇంకొక ముఖ్య విషయం, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు అనేక మంది ఆనిముత్యాలు ఉన్నారు. అది అందరం కూడా తెలుగు ప్రజలు తెలుసుకోవాల్సిన గొప్ప ఆవశ్యకత ఉంది. కాబట్టి ఈరోజు చిగోరా ఆధ్యాత్మిక సంస్థ అలాగే రంగస్థలి, నిజంగా రంగస్థలి వారి కళాకారుల నైపుణ్యంతో వారిలో ఉన్న ఆధ్యాత్మికతను కూడా బయటకు తీస్తూ అనేక కార్యక్రమాలు చేయటం, ముఖ్యంగా మీడియాలు కూడా చాలామంది మీడియాలు ఇటువంటి కార్యక్రమాలు కూడా రావట్లేదండి. ఎందుకంటే ప్రభుత్వాలకే పట్టినప్పుడు మనకెందుకని మరుగైపోతున్న ఈ సందర్భంలో మరి లోకల్లో ఉన్న మీడియాలో కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తాం అనేది చాలా గొప్ప విషయం. ఏ నుంచైనా ప్రభుత్వాలు కళ్ళు తెరుచుకునే కన్నా ఇటువంటివి కనుక రాగలిగితే రాబోయే రోజుల్లో ఈ వాక్ స్వాతంత్రం ఎక్కడి నుంచి వచ్చిందన్నా తెలుసుకుంటారు. కాబట్టి ఈరోజు అల్లూరి సీతారామరాజు గారిని ప్రతి విద్యార్థి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఏదో స్వాతంత్రం వచ్చిందంటే ముగ్గురు నాయకులు మన నోటికి వచ్చిన నాయకులు కాదండి. మన తరాలు ఏ 18వ శతాబ్దం, 13వ శతాబ్దం, 20వ శతాబ్దంలో దేశానికి త్యాగధనులందరూ కూడా శిబి చక్రవర్తి అవ్వచ్చు, అలాగే మరి అల్లూరి సీతారామరాజు, వీళ్ళందరూ కూడా అనేక రకాలుగా ఆధ్యాత్మికంగా స్వాతంత్రంగా ఉన్నారు. కాబట్టి వీరి యొక్క పుస్తకాలని మీడియా వాళ్ళు మేము కోరుతున్నది ఒకటే, ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చి మీడియాని ఏదైనా చేయగలుగుతుంది. కాబట్టి ఈ వీరుల యొక్క మరి అందరూ కూడా పాఠ్యపుస్తకాల్లో తెలుగు వాచకాల్లో ప్రచురించేందుకు సహకరించాలని, అలాగే కేవలం చూస్తూనే కాకుండా ఇటువంటి కార్యక్రమాలు చేసేందుకు, అలాగే Tirupati లో ఉన్న పెద్దలందరూ కూడా పింగళి వెంకయ్య గారి విగ్రహాన్ని కూడా మరి ముందుకు తీసుకురాగలిగితే నేటి నాటి తరానికి కూడా దిక్సూచిగా ఉంటుందని మరి ఈ అవకాశం కల్పించిన చిగోర ఆధ్యాత్మిక వారికి, రంగస్థల వారికి, ముఖ్యంగా సిటీ కేబుల్ వారికి, అలాగే కృష్ణతేజ వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ధన్యవాదాలు శేషగిరిరావు గారు. ఇవాళ మొత్తం మీద దేశానికి స్వాతంత్రాన్ని సముపార్జించి పెట్టినటువంటి మన్యం వీరుడు, తన రక్తాన్ని ధారపోసి ఆత్మార్పణ చేసినటువంటి త్యాగధనులు, అలాగే దేశానికి జాతీయ జెండాను అందించి రంగులను అందించినటువంటి పింగళి వెంకయ్య గారి వర్ధంతిని ఇవాళ చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో జరుపుకున్నారు. యువత కేవలం వారు మాత్రమే కాదు, వారి తల్లిదండ్రులు కూడా బాల్యం నుంచే, విద్యార్థి దశ నుంచే వారికి దేశభక్తిని అలవరిస్తే ఇటువంటి వారి దేశ త్యాగధనుల నిరతి వారందరికీ కూడా తెలిసిన వారై దేశానికి ఉజ్వల భవిష్యత్తును అందించిన దాంట్లో భాగస్వాములు అవుతారని కూడా తెలుస్తోంది. ఇది వరల్డ్ SITI FOCUS. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.